2024 కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాం. ఎన్నో అంచనాలు, జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు జరగాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే రెండు రాసుల వారికి అద్భుతమైన అదృష్టం రాబోతోంది. మకర సంక్రాంతిన రాశిని మార్చుకోబోతున్న సూర్యుడి కారణంగా ఇప్పుడు చెప్పబోయే రెండు రాశులకి నిజంగా లక్కే లక్ అని చెప్పొచ్చు. మానవ జీవితంపై గ్రహాల ప్రభావం ఉండనున్నది అనేది జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. నవగ్రహాల కాలానుగుణంగా తమ రాసులను మార్చుకుంటూ గమనాన్ని మార్చుకుంటాయి. నవగ్రహాల అధినేత సూర్యుడు నెలకు ఒకసారి తన రాసులను మార్చుకుంటాడు. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో కొన్ని గ్రహాల గమనంలో మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా గ్రహాలకు అధినేత సూర్యుడు కొత్త సంవత్సరం 2024 జనవరి 15వ తేదీన మకర సంక్రాంతి రోజున మధ్యాహ్నం 2:32 మకర రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడు విజయానికి, గౌరవానికి కారకుడిగా భావిస్తారు. మకర రాశిలో సూర్యుడి సంచారంతో కొన్ని రాసుల వారికి శుభప్రదంగా ఉండబోతుంది. సూర్యుడు వెలుగులు నింపే ఆ రాశులేంటో ఇప్పుడు చూద్దాం. మేషరాశి. ఈ రాశికి చెందిన వారికి సూర్యుడి గమనం శుభాలను తెలియజేస్తుంది. ముఖ్యంగా జనవరి 15వ తేదీ తర్వాత ఈ రాశి వారికి సంపద పెరుగుతోంది. కెరియర్లో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ముఖ్యంగా స్టూడెంట్స్కు శుభాలను తెస్తుంది. విదేశీయానం చేసే అవకాశం కూడా ఉంటుంది. గవర్నమెంట్ జాబ్స్ కోసం రెడీ అవుతున్న వారు సక్సెస్ని అందుకుంటారు. అదృష్టం కలిసి వస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. అయితే మేషరాశి వారు సూర్యుడి అనుగ్రహం కోసం ప్రతిరోజు 19 సార్లు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. దీంతో ఆరోగ్యంగా, ఆర్థికంగా అద్భుతంగా ఉంటారు. తరువాత వృషభ రాశి. ఈ రాశికి చెందిన వారికి సూర్యుడి సంచారం లాభాలను అందించబోతుంది. అంతేకాదు పెట్టిన పెట్టుబడుల ఆదాయాన్ని ఇస్తాయి. ఆదాయం రెట్టింపు అవుతుంది. బిజినెస్ కలిసి వస్తుంది. లాభాలను పొందుతారు. కెరియర్లో ఎదుగుదల ఉంటుంది. చిన్న చిన్న వ్యాధుల బారిన పడే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారి ప్రయత్నాలు లాభించే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టిన వారు లాభాల్ని అందుకుంటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఎప్పటి నుంచో రాని రుణాలు వసూలయ్యే అవకాశం ఉంటుంది. చేపట్టిన పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. అయితే చేయాల్సిన నివారణ చర్యలు ఏంటంటే, ఆరోగ్యం కోసం ఈ రాశికి చెందిన వారు రోజు సూర్యోదయ సూర్యాస్తమయ సమయంలో సూర్యుడి అనుగ్రహం కోసం సూర్యదేవుణ్ణి పూజించండి. ఈ విధంగా వృషభ రాశి వారికి, మేషరాశి వారికి జనవరి 15వ తేదీ నుంచి అద్భుతమైన అదృష్టం పట్టబోతోంది. లైఫ్ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడంలో కావచ్చు, సమాజంలో గౌరవం పెరగడంలో కావచ్చు, ఈ రెండు రాశులకి నిజంగా అత్యద్భుతమైన అదృష్టం అయితే కలగబోతుందని చెప్పొచ్చు.